అంతర్జాతీయ సంస్థలు అలాగే వాటికి సంబంధించిన ప్రధాన కార్యాలయాలను చూద్దాము. ఆహార మరియు వ్యవసాయ సంస్థ నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో ఏర్పడింది. ప్రధాన కార్యాలయం రోమ్, ఇటలీలో ఉంది. అంతర్జాతీయ కార్మిక సంస్థ నైన్టీన్ నైన్టీన్ జెనీవా, స్విట్జర్లాండ్లో ఉంది. అలాగే International Maritime Organization nineteen forty eight London. అంతర్జాతీయ టెలికమ్యూనికేషన్ యూనియన్ ఎయిటీన్ సిక్స్టీ ఫైవ్లో ఏర్పడింది, జెనీవా, స్విట్జర్లాండ్లో ఉంది. ఐక్యరాజ్య సమితి విద్యా విజ్ఞాన సాంస్కృతిక సంస్థ నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో ఏర్పడింది, ప్యారిస్లో ఉంది. ఐక్యరాజ్య సమితి ప్రపంచ పర్యాటక సంస్థ నైన్టీన్ సెవెంటీలో ఏర్పడింది, మాడ్రిడ్లో ఉంది head quarter. Next Universal Postal Union eighteen seventy ఫోర్లో హెడ్ క్వార్టర్ బెర్న్. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO nineteen forty ఎయిట్లో ఏర్పడింది, హెడ్ క్వార్టర్ వచ్చేసి జెనీవా, స్విట్జర్లాండ్. ప్రపంచ వాతావరణ సంస్థ నైన్టీన్ ఫిఫ్టీలో ఏర్పడింది, ఇది కూడా head quarter Geneva, Switzerland. Next అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ నైన్టీన్ ఫార్టీ ఫోర్లో ఏర్పడింది, వాషింగ్టన్ డీసీ. అంతర్జాతీయ సంస్థలు వాటికి సంబంధించిన ప్రధాన కేంద్రాలు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.